హాయ్ అండి, welcome back to our channel. మరణానికి గంట ముందు ఈ 7 సంకేతాలు కనిపిస్తాయి. అవేమిటో ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. హిందూ మతంలో గరుడ పురాణానికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. ఈ పురాణంలో మరణ రహస్యంతో పాటు మరణాంతర జీవితం గురించి కూడా వివరించడం జరిగింది. అంతేకాకుండా ఇందులో మహావిష్ణువుతో పాటు అతడి వాహనం గరుడా దేవుడి మధ్య జరిగిన సంభాషణల గురించి ప్రస్తావించబడింది. మత విశ్వాసాల ప్రకారం గరుడా పురాణాన్ని పఠించడం ద్వారా మరణించిన వారికి మోక్షం కలుగుతుందని, అంతేకాకుండా వారి కుటుంబ సభ్యులకు ఆధ్యాత్మిక శాంతి కలుగుతుందని నమ్ముతారు. ఒక వ్యక్తి మరణానికి ముందు వచ్చే సంకేతాల గురించి గరుడ పురాణాల తెలియజేస్తుంది. గరుడ పురాణం ప్రకారం మరణానికి ముందు వ్యక్తి ఎలాంటి సంకేతాలు కలుగుతాయో ఇప్పుడు తెలుసుకుందాం. ఒక వ్యక్తి మరణానికి దగ్గరగా వచ్చినప్పుడు అతడు దానిని ముందే గ్రహించడం ప్రారంభిస్తాడు. అతను గరుడ పురాణంలో దీని గురించి ఒక రహస్యం చెప్పబడింది. దాని ప్రకారం ఒక వ్యక్తి తన మరణానికి కొన్ని గంటల ముందు తాను వెళ్ళబోతున్నట్లు తెలుసుకుంటాడు. గరుడ పురాణం ప్రకారం మరణం సమీపిస్తున్న కొద్దీ ఒక వ్యక్తి చేతిలో ఉన్న రేఖలు తేలికగా మారతాయంట. అదే సమయంలో కళ్ళ ముందు చీకటి కనిపిస్తుందంట. మరణం సమీపించిన వెంటనే కలలో తన పూర్వీకులను చూడటం ప్రారంభిస్తాడని గరుడ పురాణంలో చెప్పబడింది. అంతేకాకుండా తను గడిపిన మంచి రోజులను కూడా గుర్తు చేసుకుంటాడంట. మరణం సమీపించిన వెంటనే ఒక వ్యక్తి తన ప్రతిబింబాన్ని నూనె, నెయ్యి, గాజు లేదా నీటిలో చూడలేడు. నిజానికి నీడ మనల్ని విడిచి వెళ్ళిపోతుందంట. గరుడ పురాణం ప్రకారం మరణం సమీపించిన వెంటనే ఒక వ్యక్తి తన చుట్టూ ప్రతికూల శక్తుల ఉనికిని అనుభవించడం ప్రారంభిస్తాడంట. తనను తీసుకెళ్లేందుకు యమదూత వచ్చాడని గ్రహిస్తాడు. అటువంటి పరిస్థితిలో అతని శరీరం నిర్జీవంగా మారుతుంది. అతను తన కోసం ఏమీ చేయలేని స్థితిలోకి వెళ్తాడు. ఇది మరణానికి ఒక గంట ముందు కనిపిస్తుంది. గరుడ పురాణంలో ఒక వ్యక్తి మరణం సమీపించినప్పుడు అతను ఒక గంట ముందు ఒక రహస్యమైన తలుపును చూడటం ప్రారంభిస్తాడని చెప్పబడింది. ఈ ద్వారం నుండి అగ్ని కిరణాలు వస్తాయంట. ఈ తలుపును చూసినప్పుడు ఒక వ్యక్తి తన జీవితంలో చేసిన అన్ని చెడు పనులను కూడా గుర్తుకు తెచ్చుకుంటాడు. యమదూత స్వరూపం. గరుడ పురాణం ప్రకారం ఒక వ్యక్తి మరణానికి కొంత సమయం ముందు యమదూతలు కూడా కనిపిస్తారంట. యమదూతను చూడటం వల్ల ఒక వ్యక్తి యొక్క కొన్ని శ్వాసలు ఆదా అవుతాయని నమ్ముతారు. గరుడ పురాణం ఎప్పుడు పఠిస్తారు? ఇంట్లో ఎవరైనా చనిపోతే గరుడ పురాణం పఠిస్తారు. మరణించిన వ్యక్తి యొక్క ఆత్మ 13 రోజులు ఇంట్లో ఉంటుందని నమ్ముతారు. అందుకే గరుడ పురాణం పఠించే సంప్రదాయం ఉంది. ఇలా చెయ్యడం వల్ల మరణించిన వ్యక్తి మోక్షాన్ని పొందుతాడంట. Thank you friends. మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, రిలేటివ్స్కి షేర్ చేయండి.